హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో ప్రసాదం రెసిపీ ఆవపెట్టిన చింతపండు పులిహోర చేసి చూపించబోతున్నానండి. ఇంట్లో ఏదన్నా చిన్న ఫంక్షన్ ఉందా, పండగ అయినా ఎక్కువగా మనం పులిహోర చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ పులిహోరని మరింత రుచిగా మనకి గుళ్ళలో పెట్టే ప్రసాదంలాగా కమ్మగా రావాలంటే ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చేసి చూపిస్తానండి. మనకి ఎక్కువగా ఈ ఆవపిండి పులిహోర వెంకటేశ్వర స్వామి గుళ్ళో పెడతారు, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ ఫ్లేవర్ తోటి అబ్బా తలుచుకుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి, అంత టేస్టీగా ఉండిద్ది. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఇంకా ఈ పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఇందులోకి చింతపండుని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండుని నీళ్ళతోటి రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. చింతపండులో ఏదన్నా డస్టు, ఇసుక ఏదన్నా ఉన్నా కూడా రాకుండా ఉండిద్ది ఇలా వాటర్ తోటి కడిగి తీసుకుంటే. ఇలా కడిగిన చింతపండులోకి చింతపండు మునిగేంత వరకు కూడా బాగా వేడి నీళ్ళు పోసుకున్నామంటే చింతపండు కూడా ఒక పది నిమిషాల్లోనే బాగా నానిద్దండి. అదే మనం చన్నీళ్ళు పోసుకున్నామంటే నానటానికి టైం ఎక్కువ పట్టిద్ది. ఇలాగా వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. అన్నాన్ని కూడా పొడి పొడిగా వండుకొని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ అన్నం చల్లారేటప్పుడే మనం రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నామంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బట్టి పులిహోర టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇలా కరివేపాకు వేసుకొని ఈ రైస్ని కూడా పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు పులుసు ఉడకబెట్టుకోవడం కోసం ఒక బాండీ తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నానబెట్టించిన చింతపండుని చేతితోటి గట్టిగా పిసుకుతూ ఇలా చింతపండు గుజ్జునంతా కూడా తీసుకోవాలి. గుజ్జు అనేది కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోండి, మరీ ఎక్కువ వాటర్ పోయొద్దు. వాటర్ ఎక్కువ పోసామంటే పులుసు ఉడికి దగ్గర పట్టడానికి టైం ఎక్కువ పట్టిద్దండి. ఇలాగా పులుసు అంతా కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్లు కల్లుప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను బెల్లం కూడా వేసుకొని ఇవన్నీ కూడా పులుసులో కలిసేలాగా గరిటెతో ఒకసారి కలిపేసి స్టవ్ పైన పెట్టేసుకొని ఈ పులుసుని దగ్గర పడేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఉన్నర ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అనేది మనం తీసుకునే రైస్ని బట్టి వేసుకోవాలండి. ఆవు పిండి ఘాటు ఎక్కువగా ఉండిద్ది. మీరు తీసుకునే రైస్ క్వాలిటీని బట్టి ఆవాలు అనేది ఎక్కువ తక్కువ అనేది వేసుకోవచ్చు. నేను అర కేజీ రైస్ని ఉడికించి పెట్టానండి. ఈ రైస్కి అయితే ఒక టేబుల్ స్పూన్నర ఆవాలు, ఒక ఆరు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఈ పులుసు కూడా దగ్గర పడిందండి కాస్త. మనం ఈ పులుసు ఉడికేటప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించాలి, లేదంటే పైన చిందులు పడతా ఉంటాయి. పైన మూత పెట్టేసి మధ్య మధ్యలో ఈ పులుసుని గరిటెతోటి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కాస్త దగ్గర పడి పైన మనకి ఆయిల్ ఇలా సపరేట్ అవుతూ ఉండిద్ది, అంతవరకు కూడా ఉడికించాలి. ఇందులో మనం వాటర్ చాలా తక్కువగా పోసాం కదా చింతపండు పులుసులో, అందుకే పులుసు అనేది చాలా తొందరగా రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారనిద్దాం. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు పల్లీలు వేసుకోవాలి. మనం పచ్చి పల్లీలే వేస్తాం కదా, పల్లీలు ఫ్రై అవ్వటానికి కాస్త టైం పట్టిద్ది. అందుకని ఫస్ట్ మనం పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూను మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇవి కాస్త ఎక్కువ వేసుకుంటేనే పులిహోర తినేటప్పుడు క్రంచి క్రంచీగా టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పదిహేను జీడిపప్పు, జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక ఆరు పచ్చిమిర్చిని కూడా మధ్యలో కట్ చేసుకొని వేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చివర్లో మనం ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. నేను ఇంకా రైస్లో పసుపు అనేది వేయలేదండి. రైస్లో పసుపు అలాగే వేసామంటే కొద్దిగా పచ్చివాసన వచ్చినట్టుండిద్ది. నేను అందుకే ఎప్పుడూ తాలింపులో వేస్తానండి. ఇలా పసుపు కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగు కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోగా మనకి అన్నం కూడా చల్లారిపోయింది. నేను ఇక్కడ ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వాటర్ చొప్పున తీసుకున్నానండి. అది కప్పు కానీ లేదా గ్లాస్తో తీసుకున్నా కూడా కొలత అనేది ఒకటికి రెండు చొప్పున వాటర్ పోసుకోవాలి. అప్పుడే మనకి అన్నం అనేది బాగా పొడి పొడిగా వచ్చింది. ఇలాగ చల్లారిన రైస్లోకి టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం పులుసులో కూడా కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగే మనం మిక్సీ వేసి పెట్టిన ఆవు పిండిని కూడా వేసుకొని ఈ ఆవు పిండి ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టి ఉంచిన ఈ తాలింపునంతా కూడా వేసుకోవాలి. వేసుకొని రైస్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న రైస్ క్వాలిటీని బట్టి ఈ పులుసు అనేది వేసుకోవాలి. కొంతమంది పులుపు ఎక్కువ తినడానికి ఇష్టపడతారు, కొంతమంది చాలా తక్కువగా తింటారు. మీరు తినేదాన్ని బట్టి ఇక్కడ పులుసు ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. వేసుకొని రైస్కి పట్టేలాగా బాగా కలుపుకున్నామంటే మనకి ఆవు పెట్టిన చింతపండు పులిహోర రెడీ అండి. ఇలా పులిహోర చేయంగా మనకి ఏదన్నా చింతపండు పులుసు మిగిలినట్టయితే కొద్దిగా ఎక్కువ క్వాలిటీలో చేస్తాం కదా, అలా మిగిలిన పులుసుని గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర చిటికలో చేసుకోవచ్చు.